Welcome to Star four T V News. కరీంనగర్ నగరంలోని డివిజన్ నెంబర్ యాభై రెండులో AIMIM పార్టీ తరఫున ఔరంగాబాద్ ఎమ్మెల్యే అభ్యర్థి నాసర్ సిద్ధిఖీ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా డివిజన్ పరిధిలో పర్యటించి స్థానిక ప్రజలను కలుసుకుని AIMIM పార్టీకి చెందిన గాలిపటం గుర్తుపై ఓటు వేయాలని కోరారు. నాసర్ సిద్ధిఖీ మాట్లాడుతూ ప్రజల ప్రాథమిక సమస్యల పరిష్కారమే AIMIM లక్ష్యమని, పేదలు, మైనార్టీలు, దళితులు, బీసీలు, మహిళలు, యువతకు న్యాయం జరిగేలా పార్టీ పోరాడుతుందని తెలిపారు. ఆయన పర్యటనకు డివిజన్ నెంబర్ యాభై రెండు ప్రజల నుంచి మంచి స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో AIMIM నాయకులు, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
करीमनगर म्यूनिसिपल कॉरपोरेशन के ये इलेक्शन हो रहे हैं और इस वक्त हम लोग जो है तो डिवीजन बावन यहाँ की जो कॉरपोरेटर की हमारी मजलिस इत्तेहादुल मुस्लिमीन की उम्मीदवार है अन्ने मल्ला अनुषा, इनके प्रचार के अंदर आज मैं मेरे साथ में मैं नासिर सिद्दीकी औरंगाबाद महाराष्ट्र से, मेरे साथ में जो है तो शेख अहमद साहब जो साबिक जिला सदर और कॉरपोरेटर है मजलिस इत्तेहादुल मुस्लिमीन औरंगाबाद के, साथ ही ज़मीर कादरी साहब, रफीक खान चीता साहब और साथ ही साथ हैदराबाद से हमारे तशरीफ लाए इस प्रचार के अंदर अनिल साहब और मोहम्मद करीमुद्दीन अफरोज साहब, ये तमाम की टीम जो है तो आज इस इलाके के अंदर प्रचार कर रही है। और जहां जहां हम लोग जा रहे हैं लोगों का बहुत बेहतरीन हमें रिस्पांस नजर आ रहा है। ऐसा लग रहा है कि इंशाअल्लाह ताला तेरह तारीख को यकीनन जो नतीजे आएंगे तो यहाँ से मजलिस इत्तेहादुल मुस्लिमीन की जो उम्मीदवार है अन्ने मल्ला अनुषा, ये यकीनन यहाँ से जीत कर जो है तो यहाँ की कॉरपोरेशन में जाएगी। साथ ही साथ हम आपको ये बताना चाहते हैं कि मजलिस इत्तेहादुल मुस्लिमीन जिसके ऊपर तमाम आवाम का भरोसा दिन ब दिन बढ़ रहा है। अभी जो पिछले महीने जो नतीजे आए हैं महाराष्ट्र के अंदर, हर जगह से ले लीजिए पूरे महाराष्ट्र के, खास तौर पे औरंगाबाद में जहाँ तैंतीस सीट आई, मुंबई हो, अकोला हो, नागपुर हो, पूरे महाराष्ट्र के अंदर से जो तो आज जो तो हमारे साथ में हमारे गैर मुस्लिम भाई भी चुनकर आए हैं। तो मैं समझता हूं कि ये बहुत खुश आइंद बात है, क्योंकि एक तरफ संविधान बचाने वाली पार्टी है, दूसरी तरफ बीजेपी जो संविधान को खत्म करना चाहती है और।
నేను మీ అన్నమల సురేష్ కుమార్. మా డివిజన్ మా డివిజన్ వచ్చేసి యాభై రెండో డివిజన్. యాభై రెండు డివిజన్ అనగా Sovereign Street, Sainagar, Prashanth Nagar, Indiranagar, Valerpalli, Christian colony. ఇది మా వాళ్ళ డివిజన్ కిందకి వస్తుంది, యాభై రెండో డివిజన్కి వస్తుంది. ఇక్కడ చూసుకుంటే నేను గతంలో టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్లో టూ థౌజండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్లో నేను పోటీ చేసి ఇది తక్కువ తక్కువగా ఓడిపోయాను. మరియు టూ థౌజండ్ ట్వంటీ మున్సిపల్ ఎలక్షన్స్లో గతంలో పోటీ చేసి చాలా చిన్న మెజార్టీతో నేను కూడా ఓడిపోయాను. ప్రజలు నన్ను గుర్తిస్తున్నారు, నాకు అవకాశం చాలా మంది ట్రై చేస్తారు, ప్రయత్నం చేస్తారు, కానీ చిన్న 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 చిన్నగా దగ్గర దగ్గర నేను ఓడిపోతు ఓడిపోతున్నాను. కాబట్టి ప్రజలారా, నాకు మరొక్కసారి నాకు అవకాశం నేను కోరుతున్నాను. మీ అందరూ తెలుసు నేను ఎంతో సేవ చేశాను మీ అందరికీ. నేను ఒక కార్పొరేటర్ చేయని పనులు కూడా నేను చేశాను. ఒక కమిషనర్ లెవెల్లో సమస్యలు వాళ్ళ దృష్టి తీసుకెళ్ళి సాల్వ్ చేశాను. ఒక కలెక్టర్ లెవెల్లో కూడా ప్రాబ్లమ్స్ ఇష్యూస్ నేను ఎప్పుడు నా కలెక్టర్ లెవెల్ తీసుకెళ్ళి నేను ప్రాబ్లమ్స్ ఇష్యూస్ అని సాల్వ్ చేశాను, అది మీ అందరూ తెలుసు. కాబట్టి నాకు ఒక్కసారి అవకాశం ఏంటి, మన వార్డు వచ్చేసి యాభై రెండో డివిజన్ జనరల్ ఉమెన్కి కేటాయించడం జరిగింది. జనరల్ ఉమెన్ కాబట్టి నాకు అవకాశం లేదు కాబట్టి మా భార్య అనుషకు అవకాశం కావాలని నేను మా మజ్లిస్ పార్టీని కోరగా, నా యొక్క మంచితనం, నా పనితనం, నా ఐడెంటిటీ చూసి భార్య అసదుద్దీన్ ఓవైసీ గారు కరీంనగర్లో దళిత బిడ్డ అయిన అన్నమల సురేష్కి ఒక జనరల్ స్థానమైనా కూడా అన్నమల సురేష్కి టికెట్ ఇవ్వాలని అతను నాకు భార్య అసదుద్దీన్ ఓవైసీ గారు నాకు బీఫామ్ టికెట్ ఇచ్చారు. మా కరీంనగర్ టౌన్ ప్రెసిడెంట్ సయ్యద్ గులాం అహ్మద్ గారికి కూడా ధన్యవాదాలు. మరియు మా కరీంనగర్ టౌన్ ఇన్ఛార్జ్ యాసర్ అఫ్రోజ్ గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఇక్కడ చూసుకుంటే అంటే చాలా మంది అంటారు, ఎంతోమంది రాజకీయ నాయకులు వస్తున్నారు, ఇప్పుడు two thousand twenty six elections అని, గతంలో టూ థౌసండ్ ఫోర్టీన్ ఎలక్షన్స్ అని ప్రజలు ఓటేశారు, కానీ ఎక్కడ గొంగళి అక్కడే ఉంది. టూ థౌసండ్ ట్వంటీ ఎలక్షన్స్ జరిగినాయి, మళ్ళీ ఎక్కడ గొంగళి అక్కడే ఉంది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి, two thousand twenty six elections వస్తాయి, మళ్ళీ ముందు ముందు మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంటుంది. ఇది కాదు, ఎక్కడ వేసిన గొంగళి అని సిద్ధాంతం తీసేయాలి. ప్రజల్లో మార్పు వస్తుంది, ప్రజలు కూడా ఒక మంచి నాయకుడు కోరుకుంటున్నారు, ప్రజల్లో రెవల్యూషన్ వస్తుంది. వాళ్ళు ఓటు అనేది కసి కసితో ఈసారి ఓటు వేయాలని వాళ్ళు వాళ్ళు ముందుకున్నారు. కాబట్టి ప్రజలారా మీరు వేయండి, తప్పులేదు. మీరు నీతిగా నిజాయితీగా కసితో ఓటేయండి. ఒక మంచి నాయకుని ఎన్నుకొని నేను కోరుకుంటున్నాను. నేను నాలో కసి ఉంది, నాలో సబ్జెక్ట్ ఉంది, నేను ఎంతో సేవ చేశాను, నాకు చేయాలని ఉద్దేశం ఉంది, చాలా కష్టపడుతున్నాను, మీరు అందరూ తెలుసు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది, అతి తక్కువ మీరు పోతున్నాను. కాబట్టి మరొక్కసారి మీ అందరికీ కోరుతున్నది ఏంటంటే, నాకు ఒకసారి అవకాశాన్ని కోరుతున్నాను. నా కోసం ఔరంగాబాద్ తెలంగాణ రాష్ట్రం ఎక్కడ, మహారాష్ట్ర ఔరంగాబాద్ ఎక్కడ, మహారాష్ట్ర ఔరంగాబాద్ నుంచి అండి నాసర్ సిద్ధిఖీ ఒక ఎమ్మెల్యే గారు నాకు ప్రచారం చేయడానికి వచ్చారు కరీంనగర్కి. నా కోసం అక్కడ వేరే హైదరాబాద్ నుంచి అండి, ఔరంగాబాద్ నుంచి అండి, బీహార్ నుంచి అండి, కర్ణాటక నుంచి ఎంతోమంది ఇచ్చారు. మా ఎంఏ పార్టీ నుంచి అండి ఒక దళిత బిడ్డనైనా నాకు మద్దతు ఇవ్వాలి, పిల్లల్ని గెలిపించాలని, పిల్లలను కసి ఉంది, ఆ కసి బయటికి తీయాలని, ప్రజలు సేవ చేశాను, కసి ఉంది నాలో. ఇక నేను ఇదే వాడలు పుట్టాను, నేను ఏ వాడలు బతి వేరే వేరే ఆంధ్రాకి నేను బతకడానికి రాలేదు. నేను తెలంగాణ పుట్టాను, ఇదే వాడ నాది. నేను ఇదే వాడ నుంచి ప్రజలు సేవ చేయాలని ఎంతో దృక్పథంతోనే ఉన్నాను, ముందుకున్నాను, అది మీ అందరికీ తెలుసు. కానీ అవకాశం ప్రజలు ఇస్తున్నారు, కానీ దగ్గర మిస్ అవుతుంది. ఈసారి మీరందరూ గట్టిగా ఉండి, గట్టి నిర్ణయంతో మార్పు కోసమే గట్టిగా ఈ అన్నమల సురేష్కి రెండు సార్లు ప్రచారం ఓడిపోయాడు, ఈసారి మూడోసారి ఛాన్స్ ఇచ్చి అన్నమల సురేష్ గెలిపించుకొని అన్నమల సురేష్ గారి మున్సిపల్ స్టాండింగ్ కౌన్సిల్ మీటింగ్లలో ఏమేమి అంశాలు ఉన్నాయో, ఏమేమి కొత్త కొత్త నిధులు ఉన్నాయో అవన్నీ మన వాడకు చేరే విధంగా నాతో మీరు గల్లా పట్టి వసూలు చేసుకోవచ్చు, గల్లా పట్టి పని చేయించుకోవచ్చు, గల్లా పట్టి అన్న నాకు వేడిగెళ్ళిన పని చేసి పెట్టాను మీరు ఛాలెంజ్ చేయొచ్చు. అన్న సురేష్ అన్న అప్పుడు ఒక మాట అన్నారు, ఇప్పుడు ఒక మాట అన్నారు, ఇది కాదు నువ్వు పని చేసి పెట్టాను అన్నది, నేను పని చేసి పెట్టాను ముందుకున్నాను. మీకు ఇక్కడ చూసుకుంటే నా మేనిఫెస్టో చూడండి, యావత్ ప్రపంచంలో ఎక్కడ లేని మేనిఫెస్టో నా దగ్గర ఉన్నది. నేను నాకు మా భార్య అన్నమల అనుష సీరియల్ నెంబర్ వచ్చి ఒకటి పతంగ గుర్తు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ చూసుకున్న నా మేనిఫెస్టోలో చాలా స్ట్రాంగ్ మేనిఫెస్టో నేను ఈసారి నేను ఇంప్లిమెంట్ చేస్తున్నాను. టూ థౌసండ్ ఫోర్టీన్లో ఇంప్లిమెంట్ చేశాను, కానీ ప్రజలకు చేరుకున్నది. కానీ అప్పుడు నాకు పార్టీ అండ లేకుండా ఇండిపెండెంట్ పోటీ చేశాను. టూ థౌసండ్ ట్వంటీలో కూడా నాకు పార్టీ అండ లేకుండే అప్పుడు నేను ఇండిపెండెంట్ ఉంగరం గుర్తు పోటీ చేశాను. ఈసారి నాకు గట్టి బలం ఉంది, పార్టీ అండ ఉన్నది, పార్టీ ఫుల్ సపోర్ట్ తోటి నేను మీ ముందుకు వచ్చాను సేవ చేయడానికి. మరి చెప్పుకోవాలంటే నా మేనిఫెస్టోలో ఫస్ట్ అంశం, మా వాడ వచ్చేసి చాలా పెద్దవాడ. ఈసారి గతంలో ఉండే చిన్న ఉండే, ఈసారి మా వాడ పెద్దవాడ. మా వాడలో ఎన్నో బస్తీలు ఉన్నాయి, మరి బస్తీ చిన్న చిన్న బస్తీలు ఉన్నాయి. ఎంతమంది చిన్న పిల్లలు చిన్న పిల్లలు ఉన్నారు, లేడీస్ ఉన్నారు, పాపం వాళ్ళ తల్లిదండ్రులు ఉన్నారు. మరి వాడలో ఎక్కడ కూడా సీసీ కెమెరా ఫుటేజ్ అని సీసీ కెమెరా లేనే లేదు. నేను ఒకసారి నాకు అవకాశం ఇస్తే మా వాడలో గల్లీ గల్లీకి ఒక సీసీ కెమెరా ఏర్పాటు చేస్తాను. మీరు ఎక్కడున్నా కానీ మీ అందరి మొబైల్లో యాప్ ఇన్స్టాల్ చేసేస్తాను. మీరు ఇక్కడ కాదు, లండన్, ఫారెన్, దుబాయ్, అమెరికాలో ఉన్నా కూడా, హైదరాబాద్, వరంగల్ కూడా వెళ్ళినా, పక్క రాష్ట్రం వెళ్ళినా, పక్క ఊరికి వెళ్ళినా, వెళ్ళినా కూడా మీరు చూసుకోవచ్చు మీ ఇంటికాడ ఏం జరుగుతుందో, మీ ఇంటి ముందు ఏం జరుగుతుందో, మీ ఇంటి వెనక ఏం జరుగుతుందో. అలాంటి సీసీ కెమెరా టెక్నాలజీ అని మన వాడ మొత్తం యాభై రెండు డివిజన్ వాడ మొత్తం సీసీ కెమెరా ఏర్పాటు చేయని ఒక మంచి బలంతో ముందుకు వచ్చాను. ఇదే నా మేనిఫెస్టోలో ఫస్ట్ అంశం. ఈసారి గెలవగానే ఫస్ట్ ఫస్ట్ నేను వాడని ఇంప్లిమెంట్ చేసేది వాడ మొత్తం సీసీ కెమెరా ఏర్పాటు చేస్తాను. సీసీ కెమెరా మొత్తం సీసీ ఫుటేజ్ అంతా మీరు అబ్జర్వ్ చేసి మొబైల్ యాప్ మీ మీలో ఇన్స్టాల్ చేస్తాను. మీకు అది మొబైల్ యాప్లో మీరు చూసుకోవచ్చు. మరొకటి రెండో అంశం చెప్పాలంటే మన వాడలో ఏ ఏ తల్లిదండ్రులకైనా బిడ్డ పుడితే ఒక మేనమామ మేనత్త కింద కింద కట్నం కింద పదివేల రూపాయలు పోస్ట్ ఆఫీసులు వాళ్ళ పేరు మీద డిపాజిట్ చేస్తాను. ఒకవేళ ఏ తల్లిదండ్రులకైతే కొడుకు పుడితే ఒక మేనమామ మేను మేనత్త లేక మా మేన అల్లుడికి ఫైవ్ థౌసండ్ రూపీస్ పోస్ట్ ఆఫీసులో డిపాజిట్ చేస్తాను నేను నేను చెప్తున్నాను. ఇది మా రెండో వాగ్దానం. మరి మూడో మూడో వాగ్దానం చెప్పాలంటే మా వాడ సవరణ షెడ్ మా వాడ సవరణ షెడ్ చుట్టూ ఎన్నో మల్టీ స్పెషాలిటీ డాక్టర్స్ ఉన్నారు. మరి అక్కడ వైద్యం తీసుకోవడానికి మేము లైన్లో వెళ్ళి నిల్చోవాల్సి వస్తుంది. వాళ్ళంతా మా వాళ్ళకి వచ్చి మా వాళ్ళని క్లినిక్ పెట్టుకొని మా మీద రుబాబు చేస్తున్నారు. ఇదే కాదు, మీరు మాకు అనుకూలంగా ఉండాలి. మా వాడలో ఓకే వారంలో ఏడు రోజులు ఉంటాయి. ఏడు రోజుల్లో ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క multi doctor multi special doctor తీసుకొచ్చి మా వాడలో స్పెషాలిటీ పెట్టి ప్రజలకు అందరూ ఉచితంగా వైద్యం చేపిస్తాను. ప్రజలందరికీ ఉచితంగా ఇక్కడి నుంచి మెడిసిన్స్ అని నేను నా జేబు నుంచి ఫ్రీగా వాళ్ళకి ఇస్తానని నేను వాగ్దానం చేస్తున్నాను. ఇది నా మేనిఫెస్టో మాట. మరొకటి చూసుకుంటే మా మా వాడలో డ్రైనేజ్ సిస్టమ్ అంతా ఫెయిల్యూర్ ఉన్నది. డ్రైనేజ్ అంతా ఎక్కడ పడితే అక్కడ డ్రైనేజ్ అంతా జామ్ అవుతుంది. మున్సిపల్ కార్పొరేషన్ ఈ డ్రైనేజ్ పైప్ లైన్ తీసేసి పెద్ద ఎత్తున పెద్ద పెద్ద డ్రైనేజ్ సిస్టమ్ నేను నిర్మాణం చేస్తాను. మోరి జామ్ కాదు. ఇప్పుడు ఏంటంటే చిన్నపిల్లలు చెప్పు పడితే చాలు ఆ చెప్పు పైపులు ఇరుక్కుపోతుంది. చిన్న చిన్న పైపులు వేసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అలా ఈ పైపులు తీసేసి పెద్ద డ్రైనేజ్ చేసేసి వేసేసి ఈ డ్రైనేజ్ సిస్టమ్ క్లియర్ చేసి పెడతానని నేను తెలియజేస్తున్నాను. మరొకటి చెప్పుకోవాలంటే మా వాడ మొత్తం బ్యాక్వర్డ్ ఏరియా. మా వాడలో అందరూ మున్సిపల్ నల్ల మీద డిపెండ్ అవుతారు. నల్ల నీళ్ళు వస్తూనే నీళ్ళు నీళ్ళు రాకుండా నల్ల ఇంట్లో నీళ్ళే లేవు, అందరు నీళ్ళ మీద డిపెండ్ అవుతారు. కాబట్టి మా వాడలో అందరికీ నల్ల నీళ్ళు ఫుల్ ప్రెషర్ నీళ్ళు వచ్చేటట్టు నేను చూస్తాను.
మరొకటి, ఈ టైమింగ్ సిస్టమ్ కూడా బాగలేదు. మ- మధ్యరాత్రి మూడున్నర రాత్రి, మధ్యరాత్రి మంచి నిద్ర టైంలోనే నల్ల విడుస్తారు మున్సిపల్ వాళ్ళు. ఆ టైంలో మంచి నిద్ర ఉంటే నల్ల నీళ్ళు పట్టుకోలేక ఇబ్బంది జరుగుతుంది. ఈ టైమింగ్ కూడా నేను చేంజ్ చేస్తానని మీ అందరు చెప్తున్నాను. మార్నింగ్ ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్ అని సిక్స్ ఓ క్లాక్ టైమింగ్ సెట్ చేస్తాను. మీరు ఏ టైం చెప్తే ఆ టైం నేను సెట్ చేస్తానని నేను తెలియజేస్తున్నాను. ఇది ఇది నా మేనిఫెస్టో అంశాలు. నేను చాలా ప్రజలు సేవ్ చేస్తున్నాను. మీ అందరూ తెలుసు, నాకు ఇండియా, తెలంగాణలో కాదు, యావత్ ప్రపంచం మొత్తం నాకు ఫేస్బుక్ ఫాలో వస్తున్నారు, సోషల్ మీడియా ఫాలో వస్తున్నారు. వాళ్ళు చాలా మంది నాకు మెసేజ్ పెడుతున్నారు. వాళ్ళ కాల్స్ నేను రిసీవ్ చేయలేకపోతున్నాను, మెసేజ్ కూడా రిప్లై చేయలేకపోతున్నారు. వాళ్ళు చాలా పెడుతున్నారు. సురేష్ అన్న, doing good job, good job, and that this time you should be you should raise your voice in municipal standing council. So I'm requesting everyone to choose and elect Anusha. She is my candidate. I am the member of member. She is a member of division number fifty two. Please choose Anusha. Her serial number is one. Kite ఓటేసి గెలిపించారు.